శ్రీవల్లి నర్మదా ప్రేమతోటి ఇలా అంటూ ఉంటుంది. అత్తయ్య గారికి మావయ్య గారికి సేవలు చేసుకోవడం కోసమే ఉద్యోగం చేయాలనే నా కలని త్యాగం చేశాను. లేదంటే నీకంటే పెద్ద ఉద్యోగమే చేసేదాన్ని తెలుసా నర్మదా అని హెచ్చులుకుపోతుంది శ్రీవల్లి. ఆ మాటలు విన్న వేదవతి, వెళ్ళమ్మా, రేపటి నుంచి నువ్వు కూడా ఉద్యోగానికి వెళ్ళు అని అంటుంది. ఆ మాటతో ఒక్కసారిగా షాక్ అవుతుంది శ్రీవల్లి. ఏంటి ఏంటత్తయ్యా అని అంటుంది శ్రీవల్లి. ఏంటి లేదు కాంటీ లేదు, ఎగ్గొచ్చి పిల్లని వెక్కిరించినట్టు నువ్వు లేకపోతే నేను ఇంటి పనులు చక్కబెట్టలేనని ఎంత బాగా చెప్తున్నావో. పాతికేళ్లుగా మరి నువ్వే ఉన్నావు, నాకు ఇంటి పనులు చేసుకోవడం చేతకాకుండానే ఐదుగురు పిల్లల్ని పెంచి పెద్ద చేశానా అని అంటుంది వేదవతి. అబ్బే, నా ఉద్దేశం అది కాదు అత్తయ్య గారండి అని అంటుంది శ్రీవల్లి. ఆహా, మరేంటి, మా కోసం నీ త్యాగాలేం అవసరం లేదు, కానీ ముందు నువ్వు ఉద్యోగానికి వెళ్ళు, నువ్వు లేకపోతే నేను పనులు చేసుకోగలనో లేదో చేసి చూపిస్తాను అని అంటుంది వేదవతి. నువ్వు జాబ్ చేసే నీ కల నెరవేర్చుకో, నువ్వు లేకపోయినా ఇంటి పనులు చేసుకుంటానని అత్తయ్యే చెప్తున్నారు కదా, మంచి జాబ్ వెతుక్కుని వెళ్ళు అని అంటారు నర్మదా ప్రేమ. దాంతో శ్రీవల్లి, ఏంటి వెళ్ళేది, నువ్వు ఆఫీస్కి ప్రేమ కాలేజ్కి వెళ్ళిపోతారు, ఇంటి పనులు అత్తయ్య ఒక్కదానిపై వదిలేస్తారా, ఎవరు చూసుకుంటారు అని అంటుంది. నేను చూసుకుంటా అని చెప్తున్నాను కదా, నువ్వేం ఇంకేం మాట్లాడుకు, రేపటి నుంచి జాబ్కి వెళ్ళు అని అంటుంది వేదవతి. ఆ మాటతో శ్రీవల్లి, అయ్య బాబోయ్, వీళ్ళు ఇలా ఇరికించేశారేంట్రా దేవుడా, ఇప్పుడు నేనేం చేయాలి అని తలబాదుకుంటుంది. ఇంతలో పెద్దోడు చందు కల్పించుకుని, అమ్మ బాగా చెప్పింది వల్లి, నేను కూడా నీకు చాలాసార్లు చెప్పాలని అనుకున్నా, ఎంఏ చదివి ఖాళీగా ఉండడం ఎందుకు, నీ చదువుకు తగ్గ జాబ్ చెయ్యి అని అంటాడు. నిజమే వదు వదిన, చదువుకు తగ్గ జాబ్ చేస్తేనే కదా దానికి విలువ, జాబ్ చే వదినా అని అంటారు ధీరసాగర్లు కూడా. వీళ్ళేంట్రా ఇలా తగులుకున్నారు, ఇలా కాదు మావయ్యని రంగంలో దింపాల్సిందే. ఇంటి కోడలు ఉద్యోగం చేయడం మావయ్య గారికి నచ్చదు కాబట్టి మావయ్య మావయ్య వైపు నుంచి నరుక్కుని వస్తాను, అందరినోళ్లు మూయించేస్తాను అని అనుకుంటుంది శ్రీవల్లి. సభ్యులు ఎంతమంది తీర్మానం చేసినా సరే ఆమోదముద్ర వేయాల్సింది మాత్రం జడ్జిలాంటి మావయ్య గారే. ఇంటి కోడలు ఉద్యోగం చేస్తానంటే మావయ్య గారు ఊరుకోరు, ఒప్పుకోరు. మావయ్య గారు ఒక్క మాట చెప్ప చెప్పమనండి, వల్లి నువ్వు ఉద్యోగానికి వెళ్ళమ్మా అని. ఒక్క మాట తిరిగి చెప్పకుండా కాదనకుండా తెల్లారేసరికి నేను ఉద్యోగానికి వెళ్ళిపోతే అప్పుడు అడగండి అని అంటుంది శ్రీవల్లి. వెళ్ వెళ్ళొద్దంటాడనే నమ్మకంతో, చెప్పండి మావయ్య గారు, దేవుళ్ళాంటి మీ మాటే నాకు వేదవాక్కు, మీరు చెప్పండి మావయ్య, నన్ను జాబ్కి వెళ్ళమంటారా అని అంటుంది. దాంతో రామరాజు వెళ్ళమ్మా వెళ్ళు అని అంటాడు. రెండో ఆలోచన లేకుండా బిత్రపోయిన శ్రీవల్లి, మావయ్య గారు మీరు నన్ను ఉద్యోగానికి వెళ్ళమంటున్నారా అని అంటుంది. అవునమ్మా, నేనే చెప్తున్నా, వెళ్ళు, ఉద్యోగానికి వెళ్ళు, అయినా నీకు ఉద్యోగం చేయాలని ఉన్నప్పుడు నేనెందుకు వద్దంటానమ్మా అని అంటాడు రామరాజు. అంటే ఆ రోజు ప్రేమ ట్యూషన్ చెప్తానని బయట ఉద్యోగం చేస్తానన్నా ఒప్పుకోలేదు కదా, ఇంటి కోడలు ఉద్యోగం చేయకూడదని అన్నారు కదా అని అంటుంది శ్రీవల్లి. చదువుకుంటూ ఉద్యోగం చేయొద్దని చెప్పాను, తనని ఉద్యోగం చేయొద్దని చెప్పడానికి కొన్ని కారణాలు ఉన్నాయి, కానీ నువ్వు అలా కాదు, నీ ఇష్టప్రకారం నీకు ఇష్టమైన జాబ్ చేసుకోవచ్చమ్మా అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తాడు రామరాజు. దాంతో శ్రీవల్లికి ఏడుపొక్కటే తక్కువ. అక్క, నువ్వు జాబ్ చేయడానికి మావయ్య ఆమోదముద్ర వేశారు. రేపు నీ ఎంఏ సర్టిఫికెట్స్ తీసుకునిరా, ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికెట్స్ తెస్తే మంచి జాబ్కి అప్లై చేద్దాం అని అంటుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి ఇలా ఇరుక్కుపోయానేంట్రా దేవుడా అని అనుకుంటుంది.